Welcome to red TV. నేను మీ తేజ. Fish Venkat తెలుగు చిత్ర పరిశ్రమలో ఒక మంచి ఆర్టిస్ట్. ఇతను ఇప్పటివరకు చాలా సినిమాల్లో కూడా నటించాడు. ముఖ్యంగా ఇతను విలన్ రోల్స్ చేస్తూ కొంచెం కామెడీ కూడా చేస్తూ ఉంటాడు. చాలా మందికి నచ్చుతుంది. ఆ రకంగా ఇతను ఫిష్ వెంకట్గా చాలా పేరు తెచ్చుకున్నాడు. అయితే ప్రజెంట్ Fish Venkat పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి చాలా దారుణంగా ఉంది. గత కొన్ని రోజుల నుంచి మీరు వీడియోస్ అన్ని కూడా చూసే ఉంటారు. అతను ఒక హాస్పిటల్లో చికిత్స తీసుకుంటూ వెంటిలేటర్ పై ఉండి అతను అసలు ఎవరిని గుర్తుపట్టలేకుండా ఆ రకంగా అయిపోయాడు. నిజానికి చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు మంచి నటుడు, చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు. ఈరోజు కనీసం ట్రీట్మెంట్ కూడా డబ్బులు లేకుండా ఆ రకంగా అయిపోయాడని చెప్పేసి చాలా బాధ అనిపిస్తుంది. అయితే ఫిష్ వెంకట్కి కొన్ని రోజుల క్రితం కొన్ని మీడియా సంస్థలు కూడా హెల్ప్ చేయడం అయితే జరిగాయి. తన ఆరోగ్య పరిస్థితి గురించి వాళ్ళు కూడా మీడియా వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఆమె కుమార్తె స్రవంతి ఎవరైతే ఉన్నారో ఆమె రీసెంట్ గా మాట్లాడుతూ ఒక మంచి విషయం చెప్పారు. మా నాన్నగారికి 4 ఏళ్ల నుంచి కూడా డయాలిసిస్ చేస్తా ఉన్నాం. ఆయనకి పూర్తిగా 2 కిడ్నీలు పాడైపోయినాయి. సో ఇప్పుడు పూర్తిగా క్షీణించడం వల్ల 2 కిడ్నీలు, కనీసం సేమ్ బ్లడ్ గ్రూప్ ఉన్న ఎవరైనా ఒకరు కిడ్నీ కనుక దానం చేస్తే మా నాన్నగారు బ్రతికే అవకాశం ఉంటుందంటూ కూడా మాట్లాడారు. డోనర్ కోసం చూస్తూ ఉన్నారు. సో అంటే ఇప్పుడు kidney donor same blood group donor కనుక ఓకే అయితే అతను హ్యాపీగా మళ్ళీ తన జీవితాన్ని గడపవచ్చు. అండ్ ఆమె కూడా కిడ్నీ ఇవ్వడానికి ప్రయత్నించింది, కానీ బ్లడ్ గ్రూప్ వేరు కావడంతో ఆమెది సరిగ్గాదన్నారు. అలాగే వాళ్ళ కొడుకు బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అయింది, కానీ అతను కొంచెం వేరే వ్యసనాలు ఉండడం వల్ల, తన ఆరోగ్యం కూడా సరిగ్గా లేనందున వల్ల అతను కూడా సరిగ్గా సెట్ అవ్వదంటూ కూడా డాక్టర్లు చేతులు ఎత్తేశారు. అయితే ఇప్పుడు ప్రజెంట్ చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఆర్థికంగా. అసలు ట్రీట్మెంట్కి, టాబ్లెట్స్, ఇంజక్షన్కి అసలు వాళ్ళ దగ్గర డబ్బులు లేవు పూర్తిగా. ఇంకా వాళ్ళు ఏంటంటే దేవుడిపైన భారం ఉన్నట్లుగా ఉన్నారు. అలాంటి టైంలోనే ఇంకా మా వల్ల కాదు, మాకేం చేత కాదు, ఇంకే దేవుడే కాపాడాలనుకున్న టైంలో Prabhas టీం దగ్గర నుంచి ఒక ఫోన్ కాల్ వచ్చింది. రీసెంట్గా స్రవంతి ఎవరైతే ఫిష్ వెంకట్ కూతురున్నారో ఆమె స్వయంగా విషయాన్ని మీడియా ముందు చెప్పారు. Prabhas టీం నుంచి కాల్ వచ్చింది. దాదాపు 50 లక్షల వరకు కూడా మేము ఖర్చు పెట్టే ప్రయత్నం చేస్తామంటూ కూడా వాళ్ళ హామీ ఇచ్చారంట. ఇంత మంచి వార్త నిజంగా. మీరు డోనర్ని వెతకండి, ఆపరేషన్కి ఖర్చు అయ్యే డబ్బంతా మేమే చూసుకుంటాం, ఎంత ఖర్చు అయినా పర్లేదంటూ కూడా వాళ్ళకు హామీ ఇచ్చారు. Prabhas గారు ప్రజెంట్ బిజీగా ఉన్నారు, త్వరలోనే ఫిష్ వెంకట్ గారితో మాట్లాడే ప్రయత్నం చేస్తారని చెప్పేసి వాళ్ళ గుండెల్లో చాలా ధైర్యాన్ని నింపారు. సో ఇది ఒక చాలా చాలా మంచి న్యూస్ అయితే అని మాత్రం నాకు అనిపించింది. ఎందుకంటే చాలా సినిమాల్లో నటించారు. ఇప్పటివరకు ఆయన నటించిన సినిమాలు ఆది కావచ్చు, గబ్బర్ సింగ్, నాయక్, బన్నీ, దిల్, అత్తారింటికి దారేది, రీసెంట్గా వచ్చిన డీజే టిల్లు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సినిమాలు.
అలాగే వాళ్ళు కూడా చాలామందిని రిక్వెస్ట్ చేశారు కూడా కొన్ని రోజుల క్రితం, అండ్ చాలామంది కూడా హెల్ప్ చేశారు. అంటే సరైన ఆపరేషన్కి వాళ్ళకి డబ్బులు సమకూరకపోవడం వల్ల చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నారు. ఇప్పుడైతే Prabhas హామీ ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా పూర్తిగా అతను మళ్ళీ ఒక మంచి ఆర్టిస్ట్గా కొనసాగుతాడని అయితే మాత్రం నాకు అనిపిస్తుంది. ఒకసారి ఏం జరిగిందనేది పూర్తి విషయంగా నేను చెప్పేందుకు ప్రయత్నిస్తా. రైట్, అయితే ఫిష్ వెంకట్ కుమార్తె మాట్లాడుతూ తన తండ్రి ఆరోగ్యం రోజు రోజుకు క్షీణించడం వల్ల ఆందోళనగా ఉందని, ఆపరేషన్ కోసం కావాల్సినంత డబ్బు లేకపోవడంతో ఇబ్బంది పడుతున్నామని ఫిష్ వెంకట్ కుమార్తె స్రవంతి కన్నీళ్లు పెట్టుకుంది. దీనస్థితిలో ఉన్న తమను ఆదుకోవాలంటూ ఆమె కోరింది. అయితే తాజాగా ఆమె మీడియాతో మరోసారి మాట్లాడుతూ హీరో Prabhas టీం నుంచి కాల్ వచ్చినట్లు తెలిపింది. ఆయన అసిస్టెంట్ కాల్ చేసి కిడ్నీ ఇచ్చే డోనర్ అంటే దాత ఉంటే ఏర్పాట్లు చేసుకోండి, ఆపరేషన్ కి కావాల్సిన డబ్బు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారని మీడియాతో ఆమె తెలిపింది. తన తండ్రి రక్తం గ్రూప్తో మ్యాచ్ అయ్యే దాతలు ఎవరైనా ఉన్నారేమోని ఎదురు చూస్తున్నట్లు ఆమె ఇలా చెప్పారు. నా రక్తం గ్రూప్ మ్యాచ్ కాకపోవడంతో డాక్టర్స్ తిరస్కరించారు. నాన్న తమ్ముడు బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అయింది, కానీ ఆయనకు అనారోగ్య సమస్యలు ఉన్నాయి. దీంతో డాక్టర్స్ వద్దన్నారు. పలు డోనర్ సంస్థలను కూడా సంప్రదిస్తున్నాం అని ఆమె చెప్పారు. అలాగే ఫిష్ వెంకట్ చాలా సినిమాల్లో నటించారు. నేను చెప్పినట్టు ఆది, గబ్బర్ సింగ్, నాయక్, దిల్, అత్తారింటి దారేది, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సినిమాల్లో కూడా ఆయన మంచి రోల్స్ అయితే పడ్డాయనికి. సో గైస్ చూశారు కదా, Prabhas తన నైజాన్ని మరొకసారి చాటుకున్నారు. ఎందుకంటే ఇండస్ట్రీలో ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా, ఇండస్ట్రీలో ఎవరైనా సరే ఇబ్బంది పడుతున్న టెక్నీషియన్స్ కానీ Prabhas బిఆర్ టీం దగ్గర నుంచి కాల్స్ వెళ్తున్నాయి. అండ్ Prabhas అనే కాదు, చాలా మంది హీరోస్ కూడా ఆదుకుంటున్నారు. అయితే రీసెంట్గా Prabhas ఫిష్ వెంకట్కి హెల్ప్ చేస్తానన్న మాట ఇవ్వడం, ముఖ్యంగా ఆపరేషన్కి ఖర్చు అయ్యే అంత డబ్బు కూడా నేనే పెట్టుకొని అనడం, ఇది చాలా చాలా బాగా అనిపిస్తుంది. సో Prabhas రియల్ హీరో నుంచి రియల్ హీరోగా ఇంకా ఎదుగుతున్నారు. ఇంకా చాలా బ్లాక్ బస్టర్లు కొట్టాలి, ఇంకా చాలా పేర్లు తెచ్చుకోవాలి. ఆయన ఎక్కడో మొగల్తూరులో పుట్టిన Prabhas ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అతని పేరు వినిపిస్తుంది. సో నార్మల్గా కాదు. సో మీరేమంటారు అనే విషయాన్ని మాకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియపరచండి. Thank you for watching. Thank you.